బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజకీయంగా ఈరోజు 1999లో వారి బావగారైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఏఐసిసి ఢిల్లీలో ఉన్నటువంటి ఆ రోజు టికెట్ అనౌన్స్ చేసే ముందు వైవి సుబ్బారెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి వారి కోబ్రదర్ అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి ఇది ఒంగోలు అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలని ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ తీర్మానించింది. ఆ రోజుల్లో కూడా మరి కాపులు సామాజిక వర్గం ఒంగోలులో ఎక్కువ ఉంది. 6,000 7,000 అయినటువంటి మా రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం లేనటువంటి ఆ రోజు మరి వైవి సుబ్బారెడ్డి గారు మీ బావమర్ది బావని బతకూడతానట్టు తన బావ బాగుండాలని తన రాజకీయంగా తన బావని మరి ప్రస్థానం సాగాలని వైవి సుబ్బారెడ్డి గారు ఆ రోజు కూడా కాపు సామాజిక వర్గానికి మోసం చేసి ఒంగోలు వాసు అనే పేరు మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారని పేరు కాకుండా ఒంగోలు వాసు అంటే కాపు సామాజిక వర్గం అని చెప్పి అబద్ధాలు చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు మీకు రాజకీయంగా ప్రస్థానం కలిగించినటువంటి మీ బావగారికే వెన్నుపోటు పొడిచినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు ప్రజలు గమనించాల. తర్వాత పోతే వైవి సుబ్బారెడ్డి గారు మీకు రాజకీయ ప్రస్థానం కలిగించుంటే ఒకే ఒక్కసారి 2014లో వారు ఎంపీగా గెలవడం జరిగింది. మీకు అన్ని విధాలుగా మరి మంత్రి అయ్యేదానికి కూడా 2009లో కూడా వైవి సుబ్బారెడ్డి గారే మీకు అవకాశం కల్పించారు. అలాంటి మీ సొంత బావమర్దినే మీరు రాజకీయంగా వెన్నుపోటు పొడిచారు. మీరు సొంత మనుషులైనా సరే నేను కూడా మీ సామాజిక వర్గం, నేను మీ బంధువుని. ఈరోజు మమ్మల్ని పార్టీలో 27 సంవత్సరాలు నీతో జర్నీ చేస్తుంటే మీరేం చేస్తారు ప్రజలకి? మేము 420 మీ దగ్గర ఉంటే మటుకు మంచివాళ్ళమి, మేము యువతలకు వస్తే 420. ఎలా చెప్పారండి 420 అంటే? 420 పనులు, 840 పనులు, 1680 పనులు ఎవరు చేస్తారండి? దాని వాస్తవాలు ఈరోజు చెప్తా, ప్రజలకు తెలియజేయాలి కాబట్టి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా పోతే ఒంగోలు ప్రజలు మిమ్మల్ని 6 సార్లు గెలిపించారు. 6 సార్లు గెలిపిస్తే, 6 సార్లు పోటీ చేసి 5 సార్లు గెలిపిస్తే మీరు ఒంగోలు ఒరగబెట్టింది ఏమీ లేదు.
అన్నిటిలో కూడా భూ ఆక్రమణలు కానీ, నకిలీ స్టాంపులు కానీ, మరి గ్రానైట్ మాఫియా కానీ, గ్రావెల్ మాఫియా కానీ, ఈరోజు చెప్పుకుంటే పోతే సర్వశిక్ష అభియాస్ వాటికి సంబంధించినటువంటి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కూడా మీరు పప్పు బెల్లాలు మరి చిక్కీలు అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి దానిలో స్కామ్లో నీ బినామీ కమలాపురం, ఎక్కడంటే కడప జిల్లాలో నుండి కమలాపురం, ఆ వాస్తవుడు అతను పేరు రఘురెడ్డి. రఘురెడ్డిని బినామీ అవునా కాదా ఒంగోలు ప్రజలకి మీరు చెప్పాలా? ఎందుకంటే ఇతను మామూలుగానే అన్ని పార్టీ వాళ్ళతో సంబంధాలు రఘురెడ్డికి ఉన్నాయి. అతను మామూలుగానే గ్యామ్లరు, ఇలాంటి అవినీతి అక్రమాలకి పాల్పడుతూ ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 2019లో మంత్రి అయిన దాకా ఆయన ఎవరో కూడా ఈ జిల్లా వాసులు తెలియదు. ఆయన రఘురెడ్డి మొత్తం తానైనటువంటి ఒంగోలులో జరిగే కానీ, ప్రకాశం జిల్లాలో జరిగే స్కాములు కానీ, కాంట్రాక్టుల దగ్గర వసూలు చేసే దగ్గర నుంచి ఈరోజు చాలా డిపార్ట్మెంట్లో పైచేయి సాధించి అక్రమ వసూలుకి, అవినీతి సొమ్ముకి నీ బినామీగా అతని జిల్లాలో అందరు ఎమ్మెల్యేలకు తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ప్రకాశం జిల్లా 12 నియోజకవర్గాలకి రఘురెడ్డి అనేవారు, రఘురెడ్డి అక్రమ వసూలు చేస్తాడని అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తులు తీసుకొచ్చి ఈరోజు మీరు ఒంగోలు ప్రజల్ని ఎంత గురి చేశారంటే ఇదన్నీ కూడా ప్రజలకు తెలియాల.